రైట్, హైదరాబాద్ లో వర్షాలు దంచి కొడుతున్నాయి. నగరంలో రాత్రంతా భారీ వర్షం కురిసింది. రహదారులు జలమయమయ్యాయి. వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పలు ప్రాంతాల్లో కాలనీలోకి వర్షపు నీరు వచ్చి చేరింది. భారీ వర్షాలతో కాలనీలో ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. రైట్, మనం చూస్తున్నాం రాత్రి నుంచి స్టిల్ now ఇప్పటి వరకు కూడా వర్షం పడుతూనే ఉంది. రాత్రి కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా చిన్నపాటి చెరువులను తలపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఒక పక్క గవర్నమెంట్ ఎన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఇటువంటి ఇబ్బందులు పడక తప్పట్లేదు ప్రజలైతే. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రవీణ్ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Praveen. రాత్రి నుంచి ఎడతెరపు లేకుండా వర్షం పడుతూనే ఉంది. ఏదైతే వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేస్తుందో దాని ప్రకారమే మనకి వర్షాలు కూడా కురుస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. లోతట్టు ప్రాంతాల ప్రజల సిచ్యువేషన్ ఏంటి? వారికి ఏమన్నా సహాయక చర్యలు చేపట్టారా? డీటెయిల్స్ ఏంటి?
Yes Asha, very good morning. అయితే ఆ నగరానికి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో మంగళవారం ఆ సాయంత్రం మరియు రాత్రి నుండి కూడా అయితే హైదరాబాద్ వ్యాప్తంగా మరియు తెలంగాణలో పలు జిల్లాలో భారీ వర్షం కూడా కురుస్తుందని చెప్పవచ్చు. అయితే అదేవిధంగా అయితే ఈ క్రమంలోనే అధికార యంత్రాంగం మొత్తం టోటల్ కూడా అప్రమత్తమైందని తెలుస్తుంది. ఆఫీసుల పనులు ముగించుకుని ఆ వెళ్లే వాళ్ళు ఇప్పుడు ఉదయం ఆఫీసులకు వెళ్లే వాళ్ళకు కూడా పలు సూచనలు కూడా ఇప్పటికే అటు సైబరాబాద్ పోలీసులు కానీ ఇటు వాతావరణ శాఖ కూడా హెచ్చరించిన నేపథ్యంలో నిన్న మంగళవారం అయితే మధ్యాహ్నం నుండే హైదరాబాద్ లో భారీ వర్షం ఉంటుందనే నేపథ్యంలో ఆ రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో కూడా అయితే ఏదైతే IT companies Madhapur కానీ ఇటు హైటెక్ సిటీ మాదాపూర్ కానీ వాటి వాటిలో ఉన్నటువంటి IT sector లో ఉండేటటువంటి ఉద్యోగులకు అందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలంటూ కూడా పోలీసులు సూచన చేశారు. ఇదే విధంగా లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో నిన్న రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయ జలమయమయ్యా అని చెప్పాలి. మొత్తం టోటల్గా ఎక్కడ చూసినా కానీ నాలలు రోడ్లలో కూడా నీరు ప్రవహిస్తుంది. అందు గురించి వాహనదారులు కూడా చూసుకుని వెళ్ళాలంటున్నారు. ట్రాఫిక్ కూడా అంతరాయం కలిగే విధంగా కూడా ట్రాఫిక్ అయితే ఆ ఉంటుందని తెలపడంతోన అయితే ఎక్కడైతే ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూసుకోవాలి, ట్రాఫిక్ లో ఇబ్బంది పడకూడదు అంటూ కూడా ట్రాఫిక్ పోలీసులు సూచిస్తున్నారు. ఆ ఏదైతే ఈ యొక్క లోతట్టు ప్రాంతాల ప్రజలను అన్నిటి అందరినీ కూడా అలర్ట్ చేయడానికి మాన్సూన్ టీం కానీ ఇటు డిఆర్ఏ బృందాలు కానీ ఇటు హైడ్రా సిబ్బంది కానీ ఇటు జిహెచ్ఎంసీ సిబ్బంది మొత్తం టోటల్ కూడా అధికారులందరూ అలర్ట్ గా అలర్ట్ అయినట్టు తెలుస్తుంది. లోతట్టు ప్రాంత వాసులు ఎవరైతే ఉంటారో ముందుగానే ఆ కాలనీలను గుర్తించడం జరిగింది. అయితే వరద వర్షపు నీరు వరద వరద కూడా వస్తే ఆ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని విధాలుగా ఏర్పాట్లను కూడా తీసుకున్నారు. అదేవిధంగా హైదరాబాద్ లో చూసుకుంటే గనక మొత్తంతో కూకట్పల్లి, మియాపూర్, అమీర్పేట నుండి ఇటు ఉప్పల్, రామంతపూర్ అండ్ అనదర్ వన్ సికింద్రాబాద్ నుండి హైటెక్ సిటీ, గాజుల రామారం, Kukatpally మీదుగా వర్షం అయితే భారీగా కురుస్తుందని చెప్పవచ్చు.
Right right Praveen, thanks for the update.
And this is Uber service.